Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఇన్ కేస్ మీ వీధిలో ఉండే kukka మీ ఇంటి ముందు ఏడిస్తే దీనికి సంకేతం ఏంటో ఈ వీడియోలో చూద్దాము. అలాగే మరిన్ని సంకేతాలు కూడా దానికి అర్థాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మీరు ఏదైనా కుక్కకి మీరు తినే వస్తువులు లేదా ఆహారం అని పెట్టినప్పుడు అది తిన్న తర్వాత కుడి చేత్తో అది తలని నిమురుకుంటే దానికి అర్థం మీకు ఏదో మంచి జరుగుతుంది అని. ఇన్ కేస్ ఫ్రెండ్స్, అది ఎడమ చేత్తో తన తలని తాకితే మీకు ఏదో చెడు జరిగే అవకాశం ఉంది అని సంకేతము. ఇక ఫ్రెండ్స్, ఇన్ కేస్ ఏదైనా kukka మీ ఇంటి దగ్గరికి వచ్చి లేదా మీరు వెళ్ళే సమయంలో దాని వల్ల అనేది వెంచించుకుంటే దానికి అర్థం ఏంటంటే మీ వస్తువులు ఏమైనా దొంగలించే అవకాశం ఉందని, అంటే ఎవరైనా మీ వస్తువులు దొంగలించే అవకాశం ఉందని. సో మీరు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఇక ఫ్రెండ్స్, రాత్రిపూట మీ వీధిలో కుక్క ఏడుస్తూ ఉంటే లేదా అదే పనిగా అరుస్తూ ఉంటే, ఇన్ కేస్ అది మీ ఇంటి ముందు అరుస్తూ ఉంటే దీనికి సంకేతం ఏంటంటే మీ ఇంట్లో ఎవరికైనా ప్రాణహాని ఉండొచ్చు లేదా ఆ వీధిలో ఉన్న ఎవరికైనా ప్రాణహాని ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ఫ్రెండ్స్, జంతువులకి ఫ్యూచర్ని పసిగట్టే పవర్ అయితే ఉంటుంది. ముఖ్యంగా ఈ కుక్కలకి ఎక్కువగా ఉంటుంది. సో విపత్తులు వచ్చేటప్పుడు కూడా ఈ కుక్కలకి అలాగే పక్షులకి మాత్రమే ఎక్కువగా తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన సంకేతాలు మైండ్లో పెట్టుకోండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.